మధు వాళ్ళమ్మ పాలు మధుకి లోహితకి రెండు గ్లాసుల్లో ఇవి ఇచ్చి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంది. ఈ లోపు మధు తాగి గ్లాసులో ఉప్పు కలిపేస్తుంది లోహిత. అది గమనించి మధు ఉప్పు గ్లాసు పాలేమో తన వైపు లోహిత వైపు పెట్టి మంచి పాలు గ్లాస్ ఇటువైపు పెడుతుంది. ఈ లోపు ఏమో ఇద్దరు పాలు తాగుతూ ఉంటారు. ఇదేంటి నేను మధుకు ఉప్పు కలిపితే నాకు వచ్చిందేంటి ఈ గ్లాసు అని మధు వైపు చూస్తుంది. మధు వైపు నవ్వుతూ సైక్ చేస్తే ఎలాగున్నాయి పాలు అన్నట్టు, అంటే ఈ చెత్త మొహందే మార్చేసినట్టుకుంది పాలు, మంచి పాలు తను తీసుకుని ఉప్పు పాలు నాకు ఇచ్చేసింది అని మనసులో అనుకుంటుంది లోహిత. ఏంటి చడపకురా చడేవు అని చిన్నప్పుడు చదువుకోలేదా, ఎందుకు అంత అలాంటి కుటిల పనులు చేస్తున్నావు, ఇలా కన్నింగ్ పనులు చెయ్యకుండా నీ కెరీర్ మీద దృష్టి పెట్టు, అప్పుడు నువ్వు బాగుపడతావు. అంతేకాని అలా కాదు నాతోనే యుద్ధం చెయ్యాలి అని నువ్వు అనుకున్నావా, సరే నీకు జీవితానికి సరిపడే భయాన్ని పుట్టిస్తాను అని చెప్పేసి అక్కడ వార్నింగ్ ఇచ్చేసి లోహితకి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మధు. కట్ చేస్తే ఆంజనేయ స్వామి ఆ చిన్న పిల్లోడి వేషంలో వస్తాడు కదా, కూడా తీసుకెళ్తాడు, చేయి పట్టుకుని తీసుకెళ్తాడు మ్యాడీని. అప్పుడు ఏంటి నీకేమైనా గుర్తొస్తున్నాయా, నీ చిన్నప్పుడు విషయాలు ఏమైనా గుర్తొస్తున్నాయా అంటే అదెలా తెలుసు నీకు అంటే, అంటే మామూలుగా అడుగుతున్నాను అని అంటే అని చిన్న హనుమంతుడు అంటాడు. అప్పుడు రా పెద్ద హనుమంతుడి దగ్గరికి వెళ్ళి నీ బాధలన్నీ చెప్పుకో, ఆ స్వామి నీకు బాధలు తీరుస్తాడు, నీకు దూరమైన వాళ్ళు దగ్గర అవుతారు అని చెప్పి పెద్ద హనుమాన్ దగ్గర తీసుకెళ్తాడు. అప్పుడు దండం పెట్టుకుంటుంటాడు మ్యాడీ. మీ నేను చిన్ని ఇక్కడ దండం పెట్టుకునే వాళ్ళం, ప్రతి మంగళవారం వచ్చి నిమ్మకాయ దీపాలు కూడా పెట్టేవాళ్ళం, కానీ ఈ మధ్య పెట్టట్లేదు, చిన్ని ఎక్కడుందో తెలియట్లేదు, చిన్ని దొరికితే నేను ఇంకా సంతోషంగా ఉన్నట్లే హనుమాన్ అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఈ లోపేమో అక్కడ చిన్న హనుమాన్ కనపడు, అదేంటి ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఓహో వాళ్ళ అమ్మ వాళ్ళు కనిపించారేమో అక్కడికి వెళ్ళిపోయాడేమో అనుకుని మ్యాడీ సరే ఇప్పుడు నేను నిమ్మ దీపం పెడతాను, నిమ్మకాయ దీపం పెడతాను అని చెప్పి బయటికి వెళ్ళి ఒక ఆవిడ దగ్గర నిమ్మకాయలు కొని తీసుకొచ్చి నిమ్మకాయ దీపం పెడతా ఉంటాడు మ్యాడీ. కట్ చేస్తే అక్కడ మధు కాయగూరలు వేసుకుని ఆటోలో వస్తుంది. ఈ లోపు అక్కడ బాబాయ్ ఉంటాడు. ఇగో బాబాయ్ అక్కడ ట్రాఫిక్ ఉన్న మూల నుంచి లేట్ అయిందంటే సరే సరే అమ్మా అంటే సరే వెళ్తాను బాబాయ్ అని వెళ్తూ ఉంటే ఒక పెద్ద ఆవిడ భుజం మీద చెయ్యేస్తుంది, వెనక్కి తిరిగి చూస్తుంది మధు. అదేంటమ్మా గుడికొచ్చి దేవుడి దర్శనం చేసుకోకుండా వెళ్ళిపోతున్నావు అని అడిగితే, నేను దేవుడికి దర్శనం చేసుకోవడానికి రాలేదమ్మా, నేను ఇలా కూరగాయలు ఇవ్వడానికి వచ్చానమ్మా అనేసి అంటది. అమ్మ నువ్వెవరువు అని అంటే, నువ్వు నన్ను అమ్మ అని పిలిచావు కదా, నీకు పెద్దమ్మని అనుకో అనేసి అంటది అమ్మవారు. సరే నేను మెట్లు ఎక్కలేకపోతున్నాను, నన్ను కొంచెం అమ్మవారు దర్శనం చేయించమ్మంటే సరే అని చెప్పి మెట్లు ఎక్కించుకుని తీసుకెళ్తూ ఉంటుంది ఆ పెద్ద ఆవిడ్ని. అంటే ఆవిడ అమ్మవారు అనమాట మధు. ఈ లోపు తనకి చిన్నప్పుడు విషయాలన్నీ గుర్తుకొస్తే మ్యాడీతోటి తను గుడికొచ్చినట్టు ఇద్దరు కలిపి నిమ్మకాయ దీపాలు పెట్టినట్టు అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఏమ్మా నీకు ఏవైనా గుర్తొస్తున్నాయా అని అడిగితే, అవును నాకు గుర్తొస్తున్నాయి, నేను నేను కొంతమంది వచ్చేవాళ్ళం, కానీ వాళ్ళు ఎవ్వరూ నాకు లేరు, దూరం అయిపోయారంటే ఇప్పుడు నువ్వు దండం పెట్టుకోమ్మ, వాళ్ళు నీకు దగ్గర అవుతారు, నీ జీవితం మంచిగా అవుతుంది. నువ్వు నీకు దొరికిన నీకు ఎవరైతే ఎతుకుతున్నావో వాళ్ళని దొరికితే జాగ్రత్తగా పట్టుకోమ్మ, అప్పుడే నీ జీవితం బాగుంటుంది, అది మట్టుకు చాలా భద్రంగా పెట్టుకో అని చెప్పేసి చెప్తుంది. సరే పెద్దమ్మ అంటే నేను దర్శనం చేసుకుని వస్తానని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఆంజనేయ స్వామి దగ్గరకు వచ్చి, పెద్ద ఆంజనేయ స్వామి దగ్గరకు వచ్చి దండం పెట్టుకుంటుంది మధు. సరే నేను మ్యాడీ కోసం ఎదుగుతున్నాను, నేను మహి వచ్చి ఇక్కడ దీపాలు పెట్టేవాళ్ళు, నా మహి దొరికేటట్టు చెయ్యి స్వామి అని చెప్పి దండం పెట్టుకుని తను కూడా నిమ్మకాయ దీపం పెడదామని చెప్పి నిమ్మకాయలు తేయడానికి కొను వెళ్ళి కొనుక్కొని తెస్తూ ఉంటుంది. ఈలోపు మ్యాడీ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ మొత్తం ఫ్యామిలీ అంతా హనుమాన్ టెంపుల్కి లోపలికి నడుస్తూ ఉంటారు. మొత్తానికి మ్యాడీ నిమ్మకాయ దీపం పెట్టి అగరబత్తి పెట్టి దండం పెట్టుకుంటూ ఉంటాడు. అంతే ఫ్రెండ్స్.